ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు నమస్కారాలు తెలియజేస్తూ, ఈ సందర్భంగా అభివృద్ధిలో వెనకబడిన రాయలసీమకు ఎక్కువ సంఖ్యలో మంత్రులు ఇవ్వాలన్నదే, మంత్రివర్గంలో స్థానాన్ని కల్పించాలని బలిజ సేన ఎన్డీఏ కూటమికి విజ్ఞప్తి చేస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా బలిజ, కాపు, ఒంటరి, తెలగ వంటి వారందరి కృషి, బడుగు బలహీన వర్గాలతో కలిసి ఇంత పెద్ద విజయాన్ని సాధించడం, అలాగే బలిజలు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు పెద్దన్న పాత్ర పోషించాలి అన్న అంశాన్ని బలిజలు మనసులో పెట్టుకుని పెద్దన్న పాత్ర పోషించి అన్ని వర్గాల ప్రజలను దగ్గరికి చేర్చుకుని ఇంత ఘన విజయానికి చేరువయ్యారు. రాష్ట్రంలోని కూటమిలో గెలిచిన ప్రతి బలిజ ఎమ్మెల్యే, ఎంపీలకు అగ్రతాంబూలాన్ని అందించాలని కూటమి నాయకులైన నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, పురంధేశ్వరి గారికి మేము మా బలిజ సేన సంఘం తరపున విజ్ఞప్తి చేస్తున్నాము. వెనకబడిన రాయలసీమను గుర్తించాలని, రాయలసీమలో జనసేనకు 2 ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చిన పవన్ కళ్యాణ్ గారికి అత్యంత ప్రీతిప్రాతమైన తిరుపతిలో అరాచక శక్తులను వారితో పోరాడి గెలిచిన ఆరణి శ్రీనివాసులు గారు అత్యధిక మెజార్టీతో, బలిజల సహకారంతో, బలిజ సేన కృషితో ఎక్కడే కానీ బలిజ సేన మీడియా ముఖంగా వచ్చి మేము అది చేస్తున్నాం, ఇది చేస్తున్నామన్నది తెలియదు. మా రాష్ట్ర అధ్యక్షులు ఆర్కాట్ కృష్ణప్రసాద్ గారు, మరి నేను రాష్ట్ర ఉపాధ్యక్షులుగాను, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జిల్లా అధ్యక్షులు, ప్రజెంటు ఇక్కడ మీ మీడియా సమావేశంలో ఉన్న కడప జిల్లా అధ్యక్షులు మురళీకృష్ణ గారు, అన్నమయ్య జిల్లా అధ్యక్షులు నరసింహ గారు, రాష్ట్ర కార్యదర్శి మహిళా వింగ్లోను, ఇలాగా ప్రతి ఒక్కరూ కూడా బలిజల ఐక్యత ఈ యొక్క కూటమి గెలుపుకు ఎంతో దోహదపడిందని మీడియా ముఖంగా తెలియజేస్తూ అందరికీ సముచిత స్థానం కల్పించే విధంగా వెనుకబడిన రాయలసీమను ముందంజలో ఉంచే విధంగా పెద్దలు, కూటమి నాయకులు గమనించాలని, అదేవిధంగా ప్రతి ఒక్క నియోజకవర్గం అభివృద్ధి చెందాలన్న లక్ష్యంతోనే రాష్ట్ర అభివృద్ధి చెందాలంటే ఈ యొక్క కూటమి రావాలన్న కసితో పనిచేసిన, ప్రాణాలకు వడ్డించి ఇటువంటి అరాచక శక్తులను ఒడ్డుకోవాలంటే అందరూ ఐక్యతగా పోరాడితేనే సాధ్యమని ఒక పిలుపునిచ్చి ఎనలేని కృషి, ఎన్ని నిద్రలేని రాత్రులు గడిపిన జనసేన అధినేత పవన్ కళ్యాణ్కు ఈ సందర్భంగా ఆయన ఎమ్మెల్యేగా గెలుపొందినందుకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ సందర్భంగా నారా చంద్రబాబు నాయుడు గారికి, పురంధేశ్వరి గారికి, దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారికి కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలతో పాటు అభినందనలు తెలియజేస్తున్నాము. రాయలసీమను కాస్త వెనుకబడిన ప్రాంతమని గుర్తించి అలాగే బలిజలకు రాష్ట్రంలో గెలుపొందిన వారికి మంత్రివర్గంలో చోటిచ్చి తోడ్పడాలని మా బలిజ సేన తరపున విజ్ఞప్తి చేస్తున్నాము. ఈ సందర్భంగా కడప జిల్లా అధ్యక్షులు మురళీకృష్ణ మాట్లాడతారు.